జై శ్రీమన్నారాయణ. సృష్టి స్థితి లయకారకుడు హరి ఓం అనేటువంటి ఒక నామానికి రూపం చెందినవాడు. ఏకో నారాయణో హరి అని పిలువబడేటువంటి యొక్క పరమాత్మకు సహస్రనామాలలోని 186వ నామం సతాంగతి అని పిలువబడింది. సతాంగతి అనగా సత్ప్రవర్తనా విధానంలో వేద మార్గంలో ప్రయాణించేటువంటి యొక్క భక్తులు భాగవతోత్తములకు తనే దిక్కు అని నమ్ముకొని తనపైనే మనసా వాచా కర్మణ సకల విధులు కూడా తననే ఆరాధిస్తూ తన ధ్యానంతోటే చేసే యొక్క ప్రతి పని కూడా నాకు కాదు, నాది కాదు, భగవంతుని యొక్క ప్రీతి కోసమే చేస్తున్నాను అనేటువంటి ఒక నిస్వార్థపరమైన ఆలోచన మనస్సు ఉన్నటువంటి వాళ్లకు తనే గతి కనుక సతాంగతి అని పరమాత్మను పిలువబడింది. సద్విధానంగా ఉండేటువంటి యొక్క అందరికీ, వాళ్ళకే కాదు యావత్ జీవరాశుల మొత్తానికి కూడా, కానీ యథేచ్ఛగా కాకుండా భగవంతుడి యొక్క ఆజ్ఞగా భావించి చేసేటువంటి యొక్క వాళ్లను అనుక్షణము తనే కనిపెడుతూ గతి అయినటువంటి వాడు కనుక సతాంగతి అనే నామంతో స్వామి భక్తుల చేత పిలువబడటం జరిగింది. 187వ నామం అనిరుద్ధ అనే నామంతో స్వామిని పిలువబడటం జరిగింది. నా నిరుద్ధ అనిరుద్ధ, సృష్టికి సంబంధించినటువంటి యొక్క కార్యక్రమాలలో దేవతలకు కూడా ఇబ్బంది కలిగిస్తూ అనంతమైన తపస్సును చేసి వరాలను పొంది వరగర్వంతో లోక కంటకులైనటువంటి యొక్క రాక్షసులను సంహరించటానికి తానై అనేక రూపాలుగా వచ్చి తానే సంహరించి వాళ్లకు మోక్షప్రాప్తిని కూడా కలిగించి సృష్టి కార్యక్రమం నిర్విఘ్నంగా పరిసమాప్తం కావటానికి తనే సోపానమైనటువంటి యొక్క రూపం కనుక పరమాత్మను అనిరుద్ధుడు అని పిలవడం జరిగింది.
ఇలా జరిగిందా అంటే మనకు వచ్చిన దశావతారాలు అలానే మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ తర్వాత స్వామివారి యొక్క 188వ నామం సురానందాహ. సురులు అనగా దేవతలు. దాదాపుగా సృష్టి సంబంధించినటువంటి యొక్క పరమాత్మని యొక్క ఆధీనంలో ఉన్నటువంటి యొక్క దేవతలు 3 కోట్ల మంది, ముక్కోటి దేవతలు అంటాం. వాళ్ళు త్రిదశులు అని పిలువబడతారు. అంటే 30 నుంచి 40 లోపు వయస్సులోనే ఉన్నట్టుగా కనిపిస్తారు. భూమి మీద వాడు ఉండకుండా గాలి మార్గంలో ఉంటారు, ఆకాశ మార్గంలోనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు సురలు, దేవతలు ఇలా సంబోధిస్తారు. ఆ సురులకు ఆ దేవతలకు ఇబ్బంది కలిగినప్పుడు ఆ పరమాత్మనే వాళ్ళు వేడుకొని, స్వామి సృష్టి కార్యక్రమానికి భగ్నం కలుగుతున్నటువంటి ఒక్క రాక్షసులు వాళ్ళు లోకకంటకులవుతున్నారు, వారిని మా బలాలు సరిపోవటం లేదు, వారిని సంహరించడానికి మీరే రావాలి అనేటువంటి వాళ్ళు కోరుకున్నప్పుడు వారిని ఆనందింపజేసి ఆ యొక్క రాక్షస సమూహాన్ని, రాక్షసులను, లోకకంటకులను సంహారం చేయడానికి అనేక రూపాలుగా వచ్చినటువంటి యొక్క కళ్యాణ గుణరూపాలు. కళ్యాణ గుణరూపాలు అంటే లోకానికి కళ్యాణం అంటే శుభం జరగటానికి సృష్టి కార్యక్రమాలు మొత్తం కూడా నిర్విఘ్నంగా జరగాలి. సృష్టి కార్యక్రమాలు అంటే ఏమిటి? ఎప్పుడూ కూడా పిపీర్యాది బ్రహ్మ పర్యంతం, బ్రహ్మ దగ్గర నుంచి అతి సూక్ష్మమైన జీవరాశుల దాకా వారి వారి కర్తవ్యాలు తెల్లవారినప్పటి నుంచి చేస్తూనే ఉంటారు పడుకున్న దాకా. ప్రతి ప్రాణి కూడా ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటుంది. అది భగ్నం చేయడానికి వస్తారు రాక్షసులు. వాళ్ళని సంహరించడానికి లోక కళ్యాణం జరుగుతుంది. దాన్నే కళ్యాణ గుణరూపుడు పరమాత్మ అంటారు. కాబట్టి సురులకు అనగా దేవతలకు ఆనందం కలిగించేటువంటి వాడు కనుక సురానంద అని పరమాత్మను పిలువబడ్డారు. ఆ తర్వాత గోవింద 189వ నామం గోవింద. ఈ గోవింద శబ్దం ఏమిటి?
నుతింపబడినవాడు అంటే గో అనగా వేదము, ఆ వేదములో చెప్పబడినటువంటి వాడు ఒక అర్థం. గాం భూం విందా గోవింద అని అమరంలో అర్థం. భూదేవిని గోదాదేవిని కాపాడినటువంటి వాడు కనుక గోవింద అని పరమాత్మను ఆ గోవింద నామావళిని అనేక సందర్భాలలో అనేక సమయాలలో స్వామిని కీర్తిస్తూ ఉంటాం. గోవింద గోపాల ముకుంద అని. ఆ గోవింద అనేటువంటి ఒక నామం గోవులను అంటే వేదాలను, వేదాలలో ఉన్నటువంటి ఒక రూపం ఆయనే అయ్యుండి ఆ వేదాధ్యాయాన్ని చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, వేద మార్గంలో ప్రయాణం చేస్తున్న వాళ్ళకు ఆనందాన్ని సమకూర్చేటువంటి వాడు, ఆ వేద మార్గంలో ఉండే వాళ్ళకు రక్షణ కలిగి ఉండేటువంటి వాడు పరమాత్మ. అందువలన పరమాత్మను గోవింద అని సంబోధించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.